ఈ వీడియో మనకు తిరుపతి నుంచి బ్రదర్ మోహన్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఏడు మంచి కత్తికాళ్ళ పుంజులైతే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే రసంగి, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు, దీని వయసు కూడా ఒక్క సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారండి. ఇక మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పొడకోడి, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు కూడా ఒక్క సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రూపాయలుగా చెప్పారండి. ఇక నాలుగో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నెమలి Pettamaru, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే ఎనిమిది నెలల పట్టా పుంజు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల మూడు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక ఐదో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదమూడు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక ఆరో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే గాజు కక్కెర, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదిహేను నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారండి. ఇక ఆఖరిగా ఏడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్రమైల, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదకొండు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రెండు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.